అందరికీ నమస్కారం అండి. మరి ప్రొద్దుటే నిద్రలేచి పేపర్ చూడగానే ఎక్కడ చూసినా మహిళల పైన దౌర్జన్యాలు, దోపిడీలు, అఘాయిత్యాలు, హత్యలు, మానభంగాలు, దౌర్జన్యాలు ఎప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, ఎప్పుడు మనం వింటూనే ఉన్నాం. మరి సొంత నియోజకవర్గమైన కుప్పం నియోజకవర్గంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గంలో శిరీష అనే మహిళ అప్పు తీర్చలేదని చెప్పి తెలుగుదేశం పార్టీకి చెందిన ఒక వ్యక్తి ఆమెను చెట్టుకు కట్టేసి కొట్టిన సంఘటన చూస్తా ఉంటే మనసుకు చాలా బాధ కలుగుతా ఉంది. అంటే మానవత్వం మంట కలిసిపోతుందా అని ప్రశ్నిస్తా ఉన్నాను. మరి ఆ పిల్లోడు కూడా పక్కనే ఉండి ఏడుస్తూ ఆర్తనాదాలు చేస్తా ఉంటే రేపు ప్రొద్దుట ఆ పిల్లోడు స్కూల్కి వెళ్తే తోటి విద్యార్థులు మీ అమ్మని చెట్టుకేసి కొట్టేశారని అవమానపరిస్తే ఆ పిల్లోడు మనసు ఎంత గాయపడు గాయపడుతుందని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాను. అంటే మహిళల పైన ఎన్నో అఘాయిత్యాలు జరుగుతా ఉన్నాయి. అంటే మహిళలు చెట్టుకేసి కొట్టేయమని చెప్పి ఏ రాజ్యాంగం మీకు ఇచ్చిందని ప్రశ్నిస్తా ఉన్నాను. అంటే సభ్య సమాజం తలదించుకునే పరిస్థితి తీసుకొస్తా ఉంది ఈ కూటమి ప్రభుత్వం కాదా అని ప్రశ్నిస్తున్నా. కూటమి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అయింది. మహిళల పైన రోజు కూడా ఎక్కడో చోట దౌర్జన్యాలు, దోపిడీలు జరుగుతూనే ఉన్నాయి. అలాగే గత ప్రభుత్వం టీడీపీ హయాంలో కాల్మనీ సెక్స్ ర్యాకెట్ విషయంలో అమ్మాయిలు ఏ విధంగా వ్యభిచార కూపంలోకి దింపారు అనేది కూడా మనం గమనించాం. అలాగే ఇప్పుడు ఒక మహిళను అప్పు తీర్చలేదని చెప్పి చెట్టుకేసి కొట్టేసిన సంఘటన చూస్తా ఉంటే మానవత్వం మంట కలిసిపోయిందని అడుగుతా ఉన్నాను. అంటే ఈ సమాజం అసలు ఈ సమాజం ఏమైపోతుందని ప్రశ్నిస్తా ఉన్నాను. అలాగే మరి ముఖ్యమంత్రి గారు మీరు ఎక్కడున్నారు? ఈ రాష్ట్ర పరిపాలన ఏ విధంగా జరుగుతుంది? అసలు పరిపాలన ఉందా ఈ కూటమి ప్రభుత్వంలో? లా అండ్ ఆర్డర్ పనిచేస్తుందా అని అడుగుతా ఉన్నాను. హోమ్ మినిస్టర్ గారు ఎక్కడున్నారు? అలాగే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడేవారు కదా, మరి వాలంటరీ వ్యవస్థ వల్లనే మన దేశం విడిచిపోయి చాలా మంది అమ్మాయిలు విదేశాలకు వెళ్ళిపోతున్నారు, ఇది వాలంటరీ వ్యవస్థ వల్లనే జరుగుతుందని చెప్పి మీరు అప్పుడు మాట్లాడారు. మరి ఒక తల్లికి అవమానం జరిగింది, చెట్టు కేసు కొట్టేస్తే మీరు ఎక్కడున్నారని ప్రశ్నిస్తా ఉన్నాను. అలాగే అంటే చెట్టు కేసు కొట్టేయమని చెప్పి ఏ రాజ్యాంగం చెబుతుందని ప్రశ్నిస్తా ఉన్నాను. అలాగే మరి ముఖ్యమంత్రి గారు మహిళల పైన ఇలాంటి సంఘటనలు ఎన్నో జరుగుతా ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తి చేసుకుంది. ఏడాది కాలంలో ఎక్కడ చూసినా సరే మహిళల పైన దాడులు, దౌర్జన్యాలు, అత్యాచారాలు జరుగుతుంటే